గుడి నుండి ఇంటికి వచ్చాక ఈ తప్పులు చేయకండి దేవుడు కూడా క్షమించడు దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం మనం గుడికి వెళ్లినప్పుడు అలాగే ఇంటికి వచ్చేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి అప్పుడే మీకు దేవుని అనుగ్రహం లభిస్తుంది హిందూ మతంలో భగవంతుని ఆరాధన అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు అయితే దేవుడిని పూజించడంలో కూడా తప్పులు చేయకూడదని పండితులు చెబుతున్నారు అలా చేయడం వలన దేవుడు ఆగ్రహిస్తాడని మనిషి జీవితంలో సమస్యలు తలెత్తుతాయని పండితులు చెబుతున్నారు అలాగే ఆలయంలో దేవుడి దర్శనం తర్వాత గుడి నుండి వచ్చేటప్పుడు కొన్ని పొరపాట్లు చేయకూడదని జ్యోతిష్యులు చెబుతున్నారు మరి ఆ పొరపాట్లు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు పుస్తకాలు మరియు ఇతర వనరుల నుండి సేకరించబడింది ఇందులో మా సొంత సమాచారం ఏమీ లేదు ఇందులో ఏదైనా అస్పష్టంగా అసౌకర్యంగా అనిపించిందినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని అయితే ఇస్తుంది దేవాలయానికి వెళ్లాలనుకుంటే ఉదయం పది గంటలలోపే గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవడం మంచిది ఈ సమయంలో దేవుని దర్శించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది అలాగే సాయంత్రం సమయంలో ఆరు గంటల నుండి తొమ్మిది గంటలలోపు దేవుడిని దర్శించుకోవచ్చు ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటల సమయంలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు ఈ తథాస్తు దేవతలు ఎక్కువగా దేవాలయాల్లో సంచరిస్తూ ఉంటారు కాబట్టి సాయంత్రం ఆరు గంటలకు గుడికి వెళ్ళి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకుంటే తథాస్తు దేవతలు తథాస్తు అనగానే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి గుడికి వెళ్లేటప్పుడు ఎరటి వస్త్రాలను ధరించి దేవాలయానికి వెళ్తే చాలా మంచిది దేవాలయానికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవాలి అంతేకాని ధ్వజస్తంభాన్ని మాత్రం పొరపాటున కూడా మన చేతులతో ముట్టుకోకూడదు అలాగే ధ్వజస్తంభం నీడ మన మనమీద పడకుండా జాగ్రత్త పడాలి తర్వాత లోపలికి వెళ్లి గర్భగుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని తాకుతూ నమస్కారం చేసుకోవాలి ఇలా మొక్కడం వెనుక ఓ బలమైన కారణముందని జ్యోతిష్యులు చెబుతున్నారు గుడిలో విరాటు ఉండే గర్భాలయం ప్రశస్తమైంది గర్భాలయంలో విరాటుని గోడల మధ్యగా కాకుండా వెనుక గోడకి దగ్గరగా ప్రతిష్ఠించారు ఇస్తారు పూజలో నిత్య మంత్రార్చన చేయటం వల్ల భగవంతుని పాదపీకం కింద ఉన్న యంత్రంలోనికి మంత్రశక్తి ప్రవేశిస్తుంది దీనితో ఆ విగ్రహానికి ఓ ఆకర్షణ ఏర్పడుతుంది ఆ మంత్రశక్తి వల్లే విగ్రహం నుంచి కిరణాలు నాలుగు దిక్కులా ప్రసరిస్తాయి ఈ మంత్రశక్తికి అత్యంత సమీపంగా ఉండేది గర్భాలయంలో వెనుక వైపు గోడ అందుకే ఆ గోడకు శిల్పాన్ని చెక్కి ఉంచుతారు భక్తులు అక్కడ ఆగినప్పుడు తపస్సు శక్తిని పొందడానికి వీలుగా ఉంటుంది తర్వాత గుడిలో ఉన్న దేవునికి నమస్కారం చేసి గుడిలో ఉన్ మూడు మూడుసార్లు కొట్టాలి అలాగే గుడికి వెళ్లిన ప్రతి మూడు మూడుసార్లే ఎందుకు గంట కొట్టాలనే దాని కూడా ఖచ్చితమైన ఆంతర్యముందని పురాణాలు చెబుతున్నాయి అదేమిటంటే ఆలయంలో దేవుడి ముందు ఒక్కసారి గంటను మ్రోగించడం వల్ల అది మరణానికి సంకేతం అని పురాణాలు చెబుతున్నాయి కుటుంబం సుఖశాంతుల కోసం మనం గుడికి వెళ్తాము కావున కూడా ఆ దేవుడి ముందు ఒక్కసారి గంటం రోగించకుండా కూడదు దేవాలయంలో దేవుడు ముందు రెండుసార్లు గంటం రోగించి వదిలేస్తే అది రోగాలతో పీడింపబడతామని సూచించినట్టు అర్థం కావున కూడా రెండు సార్లు గంటం రోగించకూడదని పురాణాలు హెచ్చరిస్తున్నాయి దేవుడి ముందు మూడుసార్లు గంటం రోగించడం వల్ల శరీరమునకు మనస్కు సుఖశాంతులు కలుగుతాయి ఈ విధానాన్ని దేవాలయ గంటనాద లక్షణంగా శాస్త్రం చెప్పబడుతుంది కావున దేవుడి ముందు మనసు లగ్నం చేయడానికి పండ్లు ప్రసాదాలు సమర్పించినప్పుడు మూడుసార్లు గంటం రోగించడం చాలా మంచిదని పురాణాలు పండితులు సూచిస్తున్నారు గుడిలో దర్శనం అయ్యాక ఖచ్చితంగా తీర్థం తీసుకోవాలి తీర్థం తీసుకోవటానికి చేతిని గోకర్ణ భంగిమలో ఉంచి తీసుకోవాలి ఆపై అనాలోచితంగా మనం ఆ చేతిని తలపై రాసుకుంటాము అలా చేయటం తగదు తీర్థం పంచామృతంతో చేస్తారు అందులో తేనె పంచాదార వంటివి జుట్టుకి మంచివి కాదు అలాగే తులసి తీర్థం తీసుకున్న తలపై రాసుకోకూడదు తీర్థం తీసుకోవటం వల్ల చెయ్యి ఎంగలి అవుతుంది ఎంగలి చేతిని తలపై రాసుకోకూడదు ఏ తీర్థం తీసుకున్న చేతిని సాధారణ నీటితో శుభ్రం చేసుకోవాలి వైష్ణవ సంప్రదాయలో గంగాజలంతో చేసిన తీర్థాన్ని మాత్రమే తల వెనుక రాసుకోవాలని ఉంది తీర్థం సేవించిన తర్వాత శటగోపనం తప్పక తీసుకోవాలి చాలా మంది దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక వచ్చిన పని అయిపోయిందని చకచక వెళ్ళి ఏదో ఏకాంత నిర్మల ప్రదేశం చూసుకుని కూర్చుంటారు కొద్దిమంది మాత్రమే ఆగి సతగోపనం పెట్టించుకుంటారు సతగోపనం అంటే అత్యంత రహస్యం అది పెట్టే పూజారికి కూడా వినిపించినంతగా కోరికను తలుచుకోవాలి అంటే మీ కోరికే షడగోప్యము మానవునికి శత్రువులైన కామము క్రోధము లోభము మోహము మదము మాత్సర్యముల వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తలవంచి తీసుకోవటము మరో అర్థం అంతేకాకుండా విష్ణు పాదాలు కూడా ఉంటాయి కాబట్టి పూజారి మన తలపైన సతగోపురం పెట్టేటప్పుడు మనసులో మీ కోరికలను కోరుకోవాలి కాని ఇది చాలా మందికి తెలియని విషయం ఇలా కోరుకున్ న కోరికలు నేరుగా దేవుని పాదాల దగ్గరకు వెళ్తాయి అలాగే శివాలయానికి వెళ్లిన వారు తప్పకుండా విభూదిని పెట్టుకోవాలి అప్పుడే మీకు శివానుగ్రహం కలుగుతుంది అయితే మనలో చాలా మందికి గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు గుడిలో ఉన్న కుంకుమని ఇంటికి తెచ్చుకుంటారు కాని ఇలా అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు ఎందుకంటే గుడిలో ఉన్న కుంకుమకు దేవాలయంలో ఉన్నప్పుడే దైవశక్తి ఉంటుంది కాబట్టి గుడిలోనే కుంకుమను పెట్టుకుని దేవునికి నమస్కారం చేసుకోండి అంతేకాని పవిత్రమైన కుంకుమను మీ ఇంటికి తెచ్చుకుని అపవిత్రం చేయకండి అలాగే గుడి నుండి ఇంటికి రాగానే వెంటనే కాళ్లు కడుక్కోకూడదు ఎందుకంటే గుడిలో ఉన్న దైవశక్తి మొత్తం మన శరీరానికి అంటుకొని ఉంటుంది కాబట్టి ఇంటికి రాగానే మీ ఇల్ లంతా ఒకసారి తిరిగేసి తర్వాత కాళ్లు కడుక్కోండి అలా చేస్తే గుడిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మొత్తం మీ ఇంటిలోకి వ్యాపిస్తుంది చాలామంది గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకుని నమస్కారం చేసుకుంటారు కానీ ఇలా అస్సలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు ముఖ్యంగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మాత్రం మహిళలు ముట్టుకోకూడదు ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఆడవాళ్లు ముట్టుకోకూడదని అంటారు వేద మంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుని విగ్రహాలను ముట్టుకుంటే దేవుని విగ్రహాలు అపవిత్రం అవ్వచ్చు కాబట్టి గుడిలో ఉన్నా దేవుని విగ్రహాలను మాత్రం అస్సలు ముట్టుకోకండి అలాగే గుడిలో కొబ్బరికాయ కుట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్ప నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి జీవితంలో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి తీరని సమస్యలతో మీరు బాధపడుతుంటే ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి ఆంజనేయ స్వామికి తమలపకుమాలను సమర్పించండి ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి దేవుని దర్శనం అయ్యాక గుడిలో రెండు నిమిషాలన్న తప్పనిసరిగా కూర్చుని ఇంటికి రావాలి గుడి ప్రశాంతతకు మారు పేరు దేవుణ్ణి దర్శించగానే మనలోని కోపము అహము ఆవేశము స్వార్థ చింతన ఆ కొంతసేపు దూరమవుతాయి వెంటనే జనారణ్యంలోకి వెళితే మళ్లీ మన మనసు మనల్ని యథావిధిగా నడిపిస్తుంది అది ఎలాగో తప్పదు కాబట్టి దర్శనం అవ్వగానే కొంతసేపు ప్రశాంతమైన మనసుతో కూర్చుంటే ఆ దేవాలయాల్లో చేసిన యజ్ఞయాగాది పుణ్య పూజల ఫలం వల్ల మనసులోని మాలిన్యం కరగటం ప్రారంభిస్తుంది అలా కొంతైనా ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన సమయాన్ని గడపగలుగుతాము గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు స్నానం చేయడం వల్ల గుడికి వెళ్లిన పున్ య ఫలితం లభించదట గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి అలా తింటేనే మీపై దేవుని ఆశీర్వాదముంటుంది అంతేకాని ఆ ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు అలాగే శివాలయానికి వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రదక్షిణలు చేయకండి ఎందుకంటే గర్భగుడిలో ఉన్న శివునిపై నుండి గంగ ప్రవహిస్తూ ఉంటుంది మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు గంగను దాటకూడదు కాబట్టి శివాలయంలో మాత్రం ప్రదక్షిణలు నిషిద్దం అలాగే మనలో చాలా మంది శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లో ఉంచి మీద అభిషేకం చేస్తారు కాని అలా అస్సలు చేకూడదు శివుడిని అభిషేకించేటప్పుడు ఒక మట్టి పాత్రలో పాలను పోసుకుని శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది అలాగే శివుడికి అభిషేకించిన తర్వాత శివలింగంపైన తప్పకుండా ఒక పుష్పాన్ని పెట్టాలి అలాగే శివలింగంపైన ఎట్టి పరిస్థితుల్లోనూ పసుపు కుంకుమలు వేయకూడదు గుడికి వెళ్లేటప్పుడు చేతులతో వెళ్లకూడదు మనకు తోచినంతలో పండ్లు లేదా పూలు ఏదో ఒకటి గుడికి తీసుకువెళ్లాలి సోమవారం సాయంత్రం శివాలయానికి వెళ్లి శివాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి ఇలా చేస్తే మీకు మీకున్న డబ్బు కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోయి శివుని ఆశీస్సుల వల్ల అష్టైశ్వర్యాలు లభించి ఖచ్చితంగా మీరు కుబేరులు అవుతారని శివపురాణంలో వివరించారు అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లేటప్పుడు తులసిమాలను తీసుకువెళ్ళి వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది ఆ వెంకన్న ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే ఏదైనా దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి సంతానం లేనివారు వారు గుడిలో ఉన్న రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ మకం మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలుంటే రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి దేవాలయ దర్శనం ఎంతో పవిత్రమైనది గుడికి వెళ్లినప్పుడు భక్తిపరమైన ఆచారాలు పాటించడం ఎంత ముఖ్యమో గుడి నుండి ఇంటికి వచ్చాక కూడా కొన్ని నియమాలు పాటించడం అంతే అవసరం మీ నియమాలను పాటించడం వల్ల భగవంతుని అనుగ్రహం లభిస్తుంది మన జీవితం సుఖశాంతులతో నిండి ఉంటుంది ఈ వీడియోలో చెప్పిన నియమాలను పాటించడం ద్వారా దేవుని కృప మీపై ఎల్ లప్పుడు ఉంటుంది దేవుని ఆశీర్వాదాన్ని పొందేందుకు ఈ ఆచారాలను తప్పక అనుసరించండి ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి కామెంట్ చేయండి మీ స్నేహితులతో షేర్ చేయండి ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు కావాలంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు